తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం వెలుపల ప్రాకారంలో ఆలయ వాహన మండపం వద్ద వ్యాపారాలు చేసుకుంటున్న వారిపై టాస్క్ ఫోర్స్ రెవెన్యూ అధికారులు మెరుపుదాడులు చేశారు. పద్మావతి అమ్మవారి ఆలయం వెలుపల గల ప్రాకారంలో చాలా ఏళ్లుగా షాపులను నిర్వహించుకుంటూ తమ పొట్టబోసుకుంటున్నారు. అలాగే వాహన మండపం దగ్గర కొంతమంది మహిళలు బుట్టలో పువ్వులను పెట్టుకుని మాలలుగా కట్టి దర్శనానికి వచ్చే పోయే భక్తులకు అమ్ముతూ వారి జీవనాన్ని గడుపుకుంటున్నారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఆలయం చుట్టూ భక్తులు తిరగాడేందుకు ఇబ్బందిగా ఉందని, అలాగే షికారీలతో మరింత ఇబ్బందిగా ఉందని కొన్ని ఫిర్యాదులు టీటీడీకి అందాయి. ఈ నేపథ్యంలో టిటిడి రెవెన్యూ టాస్క్ ఫోర్స్ అధికారిని లలితాంజలి నేతృత్వంలో టాస్క్ ఫోర్స్ విజిలెన్స్ సిబ్బంది మెరుపుదాడులు చేసి తనిఖీలు నిర్వహించారు. భక్తులు తిరగాడేందుకు ఇబ్బందిగా ఉన్న ప్రదేశాల్లో షాప్ ముందర పెట్టుకునే తట్టలను, పువ్వుల మాలలను కట్టి విక్రయించే మహిళల బుట్టలను, షికారీలు విక్రయించే వస్తువులు పెట్టుకునే చిన్నపాటి తోపుడు బండ్లను తొలగించారు. ఇలా తొలగించడంతో ఒక్కసారిగా ఆలయం ముందు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఎన్నో ఏళ్లుగా జీవనాధారంగా గల షాపులను తొలగించడం మంచిది కాదని హ్యాకర్లు, పూలమాలలు అమ్ముకునే మహిళలు, షాపు యజమానులు ఒక్కసారిగా గొల్లుమన్నారు. తమ గోడు వినాలని అధికారినికి విన్నవించుకున్నారు. టిటిడి రెవెన్యూ టాస్క్ ఫోర్స్ అధికారినికి చిరు వ్యాపారస్తులకు మధ్య వాగ్వాదం జరిగింది. ఈ సందర్భంగా లలితాంజలి మాట్లాడుతూ భక్తులకు ఇబ్బంది కలిగిందని తమకు ఫిర్యాదులు అందడం వల్లే ఇలా చేయాల్సి వస్తోందని చెప్పారు. భవిష్యత్తులో ఆలయ ప్రాకారం చుట్టూ అమ్మవారిని ఊరేగింపుగా తీసుకుని వెళ్లేటప్పుడు ఆటంకాలు లేకుండా చూడాలన్నదే తమ ఉద్దేశమని స్పష్టం చేశారు. కానీ వ్యాపారులు మాత్రం తమకు ముందస్తు సమాచారం లేకుండా ఇలా దాడులు చేయడం ఎంతవరకు సమంజసమని నిలదీశారు. మా బతుకు తెరువులపై కొట్టడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. ఒకానొక సందర్భంలో వ్యాపారులకు టాస్క్ ఫోర్స్ వారికి మధ్య తోపులాట జరిగింది. విజిలెన్స్ వారి జోక్యంతో తోపులాట సద్దుమణిగింది. ఈ గొడవను తెలుసుకుని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని జోక్యం చేసుకోవడంతో గొడవ తాత్కాలికంగా సద్దుమణిగింది. ఈ రెవెన్యూ టాస్క్ ఫోర్స్ దాడుల్లో A E O Ramesh, A V S O Satish Kumar, assistant vigilance inspector Brahmanandaraju తదితర సిబ్బంది పాల్గొన్నారు.